శుభోదయం. నమస్తే రుద్రమన్యవ ఉతో తైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తతే నమః. యా తైషుః శివతమా శివం బభూవ తే తనుః శివాశరవ్యాజాత వతయా నో రుద్రముడయ. సోమవారం Shiva Aradhana. మాఘమాసంలో కృష్ణపక్షం బహుళపక్షం రెండూ ఉన్నాయి. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మనం భీష్మ ఏకాదశిగా, అలాగే సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తిని తన సమక్షానికి సంభావింపజేసుకుని రప్పింపజేసుకుని భీష్మాచార్యుల వారు అష్టమి తిథి నాడు విష్ణు సహస్రనామ స్తోత్రంతో కీర్తించిన కారణాన శుక్లపక్షంలో మనం విష్ణువును స్మరిస్తాం, బహుళపక్షంలో ఈశ్వరుడిని ఆరాధన చేస్తాం. ఈ మాఘమాసంలో ఇరు పక్షాలలో కూడా శివకేశవులకు అభేదం ప్రకటిస్తూ శుక్లపక్షంలో కేశవుడిని ఆరాధన చేసిన మనమంతా కూడా బహుళపక్షంలో శివుడిని ఆరాధన చేస్తాం. మాఘమాసంలో బహుళపక్షంలో త్రయోదశితో కూడిన చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం మనకందరికీ కూడా పుణ్యమైనటువంటి కాలం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బహుళపక్షంలో వచ్చినటువంటి సోమవారం ఈ రోజున Shiva Aradhana చేద్దాం. సంవత్సరంలో 48 సోమవారాలు ఉంటాయి. 52 సోమవారాలు వెరసి మొత్తం మీద ఏర్పడతాయి. అలాంటప్పుడు అన్ని సోమవారాలలో కూడా Shiva Aradhana చేయాలి. ప్రతి నెలలో కూడా నక్షత్రాలను అనుసరించి ఆర్ద్ర నక్షత్రం నాడున Shiva Aradhana, తిథులను అనుసరించి త్రయోదశితో కూడిన చతుర్దశి Shivaratri Shiva Aradhana, అలాగే సోమవారం Shiva Aradhana. ఈ అన్నింటినీ మనం గమనించి ఈ అన్ని రోజుల్లో Shiva Aradhana చేసినా చేయకపోయినా మాఘమాసంలో బహుళపక్షంలో తప్పక Shiva Aradhana చెయ్యాలి. మహాశివరాత్రి ముందు వచ్చేటటువంటి సోమవారం నాడు తన్మే మన శివ సంకల్పమస్తు, ఈశ్వరుడిని సంకల్పంగా భావన చేసుకుని యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్స మహేశ్వర. ఆయనంతా ఈశ్వర స్వరూపం. ప్రపంచమంతా కూడా ఈశ్వరునిలో లయం కావలసిందే. ఎక్కడ లయం అవుతుందో అక్కడే తిరిగి పునరుజ్జీవింపబడడం ధర్మం కనుక ఈశ్వరుడు సృష్టికర్త, ఈశ్వరుడు స్థితికర్త, ఈశ్వరుడు సంహారకర్త అనేటటువంటి మార్గాన్ని అనుసరిస్తూ సర్వం ఆ మహేశ్వర స్వరూపమే అనేటటువంటి భావనలతో సోమవారం నాడు Shiva Aradhana చెయ్యాలి అంటుంది సంప్రదాయం. ఈ సోమవారాలలో కూడా మాఘమాసంలో వచ్చే సోమవారం మరింత విశేషం, మరింత భక్తి ముక్తిదాయకం, మరింత క్షేమకరం అని కూడా సంప్రదాయం చెబుతుంది.
ప్రత్యేకించి సోమవారాలలో ఇలా శివారాధన చేయడం ఒక ఎత్తు కాగా, మాఘమాసంలో మహాశివరాత్రి పర్వదినం ఇంకొక 4 రోజుల్లో రాబోతున్నది. శుక్రవారం నాడు మనం మహాశివరాత్రి పర్వదినాన్ని అనుసరించబోతున్నాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజున మనం శివదీక్షాపరులమై ఒక సంకల్పం చేద్దాం. ఈరోజు మొదలుగా ఈ 5 రోజులు కూడా, అంటే సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, ఈ 5 రోజులు కూడా స్వామివారికి ప్రీతికరంగా 5 విధములైన ద్రవ్యములతో నిత్యము శివారాధన చేద్దాం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఇలా 5ంటిని మనం ప్రత్యేకంగా స్వీకరించి ఒక్కొక్క రోజున ఒక్కొక్క వస్తువుతో అభిషేకం చేద్దాం. ఈశ్వరుడు బోళాశంకరుడు. ఎంతగా ఆయనను మనం స్తోత్రం చేస్తే ఈశ్వరుడు అంతగా మనకు అనుగ్రహం చూపుతాడు. కనుకనే ఈ రోజున మనం శివారాధన చేద్దాం. అభిషేకం చేయడం అంటే ఏమీ లేదండి. ప్రతీకాత్మకంగా ఉండేటటువంటి ఆ చిహ్నంగా రూపంగా ఉండేటటువంటి లింగాన్ని మన ఎదరగా పానవట్టంలో అట్టి పెట్టుకొని మనం చెంబుతో మంచినీరు తీసుకుని ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. కొబ్బరి నీళ్లు, చెరుకు రసం, ఇతర పళ్ళ రసాలు లేదా పంచదార ఇత్యాది గల పంచామృతములు, ఇవన్నీ కూడా మన మన కోరికల మేరకు మనం సమర్పించేవే. ఈశ్వరుడు మట్టుకు ఇవేమీ అక్కరలేదు. కేవలం శుద్ధమైన జలంతో అభిషేకం చేస్తే చాలు. అంతటితోనే ఆనందించేటటువంటి వాడు మహేశ్వరుడు. కలియుగంలో ప్రత్యేకించి ఈశ్వరునికి సంబంధించి మట్టితో చేసిన శివలింగం శ్రేష్టం. అలాగే అభిషేక ద్రవ్యాలలో మంచినీరు శ్రేష్టం అని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఒక రకమైనటువంటి జ్ఞానములతో రాగి చెంబులో నీరు పాలు కలిపి తీసుకువచ్చి మహాదేవుడికి అభిషేకం చేస్తూ ఉంటారు. రాగి చెంబులో పాలు పోయడం ఇది తాంత్రిక మార్గాలలో అభిషేక విధానం అని చెప్పుకోవాలి. అలా పోయకూడదు. వీలైతే వెండి చెంబులో, ఇత్తడి చెంబులో, కంచు పాత్రలో పాలను తీసుకువచ్చి అభిషేకం చేయాలి. కంచు పాత్ర శ్రేష్టం. రాగి పాత్రలో పాలను తీసుకురాకూడదు అంటుంది శాస్త్రం. రాగి చెంబులో పాలు పోసినప్పుడు దానికి కళ్ళు అనే రూపం ఏర్పడుతుంది అని కూడా తంత్రశాస్త్ర మర్మజ్ఞులు చెబుతూ ఉంటారు. సంక్షిప్త రూపంలో కొన్ని కొన్ని చోట్ల నైవేద్యాలుగా సమర్పించే సమయంలో మాంసాదులు కూడా సమర్పించవలసినటువంటి తాంత్రిక వామాచార విధానాలలో అవి ఆచరించలేని పరిస్థితులుగా ఉన్నప్పుడు మినపపప్పు, పెరుగు కలిపి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే సుర ఇత్యాదిగా గల ద్రవ్యాలను అభిషేక ద్రవ్యాలుగా వినియోగించవలసిన సమయంలో మాత్రమే రాగి చెంబులో పాలు పోస్తారు. కాబట్టి మనం అలా చేయకుండా శుద్ధమైన జలంతో శివారాధన చేద్దాం. ఈ రోజున సోమవారం కాబట్టి శివారాధన చేద్దాం. హర హర మహాదేవ శంభో శంకర అంటూ శివారాధనతో ఈ రోజున కాలం గడుపుదాం. ఈశ్వరుని సంకల్పంతో, ఈశ్వరుని అనుగ్రహంతో మనమంతా కూడా ఆనందంగా ఉందాం అని కోరుకుంటూ, అందరి క్షేమాన్ని కోరుకుంటూ శుభమస్తు.